కార్యకర్తలకు, నా అక్కలకు, చెల్లెలకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ప్రెస్ వాళ్ళు కూడా టైం అయిపోతుందా అని తొందర చేస్తా ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా, దయచేసి నా అక్కలు చెల్లెళ్ళు బాగా వినాలి, బాగా పనిచేయాలి. మొన్న మన షబీర్ గారికి మన పార్టీ తరఫు నుంచి 60,000 వచ్చాయి, ఏం తక్కువ రాలేదు. కానీ కొందరు స్వార్థాల కొరకు లేనిపోని పనులు చెప్పి, అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని అటువంటి వాళ్ళ మాటలు మళ్ళీ ఈ పార్లమెంటు నమ్మదు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నా మహిళలకు, బీద వాళ్ళకు 6 సూత్రాలను పెట్టి మనం 5 ఇచ్చిన కేవలం ఆడపిల్లలకు పెన్షన్ ఈ కోడ్ అయిపోయిన తర్వాత ఇస్తారు. అదేవిధంగా నేను ప్రెస్ ద్వారా మీ అందరికీ చెప్తా ఉన్నాను, నా ఆఫీసర్లకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఎక్కడన్నా నా అక్కలకు చెల్లెలకు గ్యాస్ సిలిండర్ డబ్బులు పడకుంటే ఎండిఓ ఆఫీసులో కన్సల్ట్ చేయండి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కాకుండా జీరో బిల్ కరెంట్ కూడా ఏదైతే మనం మాఫ్ చేస్తామన్నామో మొన్న నుంచి అవి కూడా రాకుండా నా మిత్రులు మహేష్ కానీ, టౌన్ ప్రెసిడెంట్ కానీ, పెద్దలు షబీర్ అలీ గారు కానీ, మహేష్ గౌడ్ గారు కానీ, మేమందరం అవన్నీ ఇప్పించే బాధ్యత మాది. అక్కడికి డబ్బులు వచ్చినాయి. ఒకవేళ ఎక్కడన్నా రాకుండా కలెక్షన్ చెప్పి అక్కడ రెక్టిఫై చేసి మనం ఏదైతే వాగ్దానం చేసామో అవన్నీ తప్పనిసరిగా ఇద్దాం. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం, బీఆర్ఎస్ అయితే కేసీఆర్ బుద్ధి లేకుండా మాట్లాడుతూ ఉన్నాడే, ఆ బుద్ధి లేని వాళ్ళని మీరు వాళ్ళకు బుద్ధి చెప్పారు. కేసీఆర్ అట, కేసీఆర్ జ్ఞాపకం పెట్టుకో, దుర్మార్గుడు మీరు. నువ్వు 62, 61 సీట్లతోని అంత తెలంగాణ ఇచ్చిన మీద అంత నరికిన వాడిని 61 సీట్లతో గవర్నమెంట్ చేస్తే బిడ్డ ఒక 65 సీట్లు ఉన్నాయి, గవర్నమెంట్ పడగొడతావు. నీ తాత నాయకుడు కాదని చెప్తా అదేవిధంగా నా అక్కలకు చెల్లెలకు, నా ఎస్సీలు బీసీలు మైనార్టీ సోదరులకు ఏదైతే మనము మన పెద్దలకు రిజర్వేషన్స్ పెట్టారు, జాబులు రావడానికి, పెన్షన్ తీసుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి, ఇవన్నీ బీద పెద్ద అన్నీ చెప్పారు. కానీ ఇవన్నీ వచ్చినాక పక్కన పెట్టేశారు. అవన్నీ మనం ఒకటి ఒకటి అన్ని బీద వాళ్ళకి ఎవరికైతే తక్కువ ఉన్నదో వాళ్ళకి తప్పనిసరిగా స్కీములు ఇస్తారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ 10 సంవత్సరాల్లో నిజామాబాద్ కాన్స్టిట్యున్సీలో ఏదైనా ఒక పని చేసిందని అడుగుతా ఉన్నాను. మీరందరూ యువకులు ఆలోచించండి. ఎక్కడన్నా అప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే ఈ దుర్మార్గులు గంట పని కూడా చేయలేక ఇప్పుడు మళ్ళీ ఓట్లు అడుగుతున్నారు. ఒక్క నీళ్ళు అప్పుడు నేను మినిస్టర్ ఉన్నప్పుడు 6 నీళ్లకు సరిపోయేంత మీకు నీళ్ళు ఇచ్చా. మీ అందరూ మా అక్కలు చెల్లెలు అందరూ హైదరాబాద్ పోకుండా ఒక మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కట్టిస్తే అక్కడ డాక్టర్లు లేరు. ఇదా దుర్మార్గం. మన యూనివర్సిటీ కడితే అక్కడ లెక్చరర్స్ లేరు. ఇలా మనం పాలించకూడదు. కాబట్టి దయచేసి మీ అందరూ ఏ ఓటు వేసుడు కాదు, మళ్ళీ 5 సంవత్సరాలు, ఇప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ చూశారు కాబట్టి పొందబెట్టారు. అదేవిధంగా మోడీని చూశారు. మన పిల్లలకు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం, వచ్చినా ఎవరికన్నా 15 లక్షలు వచ్చినా 15 लाख आएगा अपना बस। कौन से भी रहेगा రైతు दुगने करेंगे, रैयत का इनकम दुगने रहेंगे। వాళ్ళ రైట్స్ అడిగితే నువ్వు వాళ్ళ మీద ఫైరింగ్ చేయాలి కదా, 30 మంది చనిపోవు కదా. ఇవన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం చేశారు. దయచేసి ఇవన్నీ గుర్తుంచుకొని ఇవన్నీ అన్యాయం చూసి మన సోనియా గాంధీ కొడుకు రాహుల్ గాంధీ గారు మన బాధ విని, మన బాధను చూసి వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు అని వారు పాదయాత్ర స్టార్ట్ చేశారు. ఎందుకు? మన కూడా పాదయాత్ర స్టార్ట్ చేసి 4000 కిలోమీటర్లు 6 నెలలు ఎండ వాన చలి అనుకుంటా తిరిగి ఎక్కడ ఏం చెప్తున్నారో భయపడకుండా కూడా అవన్నీ చేసి ఇప్పుడు కేవలం బీజేపీకి 400 కాదు, 300 కాదు, 150, 150 సీట్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ నా మహిళలు, అక్షంతలు, భగవంతుడు ఎవరి భగవంతుడు వాళ్ళకున్నారు. మనమందరం రోజు ఎవరైనా పూజలు చేసుకుంటున్నాం. ఇటువంటి మాటలు నమ్మకుండా వాస్తవాలు ఏంటి? రేపు మళ్ళా బీజేపీ ప్రభుత్వం వస్తే రిజర్వేషన్స్ కూడా తీసేసే ప్రమాదం కనబడతా ఉంది. కాబట్టి మీరందరూ మన పిల్లల ఉద్యోగంలో మనం 3 నెలల్లో 30 ఉద్యోగాలు ఇచ్చినాం. ఈయన మోడీ గారు సంవత్సరం 2 కోట్లు, 2 లక్షలు ఇవ్వలేదు. ఇదా అటువంటి వాళ్ళు ఓట్లు వేస్తారా? దయచేసి మీ అందరూ వేదిక పైన ఉన్న కూడా చెప్తా ఉన్నారు, ఊరికే నేను తిరుగుడు కాదు. ప్రతి బూత్లో ఎవరి రెస్పాన్సులు ఆ బూత్కు రావాలి, ఓట్లు రావాలి. వచ్చిన తర్వాత రేపు 150 సీట్లు వస్తూ ఉన్నాయి. ఎస్, మన లీడర్ రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలి. చేద్దామా? చేతులు లేకుండా చేద్దామని చేద్దాం. నేను ఎక్కువ మాట్లాడకుండా ప్రెస్ వాళ్ళు కూడా తొందర చేస్తాను. చేశానంటే జీవన్ రెడ్డిని గెలిపించాలి. ఒక్క ఓటుతో బీజేపీ ప్రభుత్వం పడిపోయింది. ఒక్క ఓటు కూడా మనకు అవసరం పడుతుంది. అది కాక ఆ బీజేపీ ఏమి చేసిందని మనం ఓటు చేస్తారు. దయచేసి అవన్నీ ఆలోచించి నేను ఎక్కువ చెప్పకుండా నా మహిళా సోదరులకు కానీ, నా బీసీ సోదరులకు కానీ, ఎస్సీ సోదరులకు కానీ, మైనార్టీ సోదరులకు కానీ ఓటింగ్ పర్సంటేజ్ పెంచింది. ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే తప్పనిసరిగా 1 లక్ష ఓట్లకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. 1 లక్ష ఓట్లు వస్తే ఒక్కసారి మన నిజామాబాద్ మీద రేవంత్ రెడ్డి గారు కూడా పేరు ఉంది. మాకు 5 పోస్టులు ఇచ్చారు. అంతేనా? చైర్మన్లు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు ఎన్ని ఇచ్చారు? 5 పోస్టులు సాధన. ఇప్పుడు కూడా రేపు ప్రభుత్వం వచ్చినా కూడా తప్పనిసరిగా జీవన్ రెడ్డి 6 సార్లు గెలిచాడు. ఒక పెద్ద మనిషి, ఒక రైతు, మన కష్టాలు అన్నీ తెలుసు, సింపుల్ ఉంటాడు, ఆయన కష్టాలు తెలుసు. కాబట్టి వారు కూడా తప్పనిసరిగా మినిస్టర్ వస్తుంది, క్యాబినెట్ ఉంటారు, మనం అందరం మీతో డెవలప్ చేసుకుంటాం. అవసరం ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏ బూత్ ఓట్లు వస్తాయో ఆ బూత్ వరకు పనిచేద్దాం. మేమందరం ఇల్లు ఇద్దాం, పెన్షన్ ఇప్పిద్దాం. ఎక్కడన్నా ఏది అవసరం ఉన్నా ఆ బూత్ వల్ల మీ అవసరాలు తీర్చడానికి మేము ఉంటాం. కాబట్టి దయచేసి వాళ్ళు చేసే ఓటుని కాంగ్రెస్ పార్టీకి వేయమంటున్నాం. ఎందుకు? మన రాహుల్ గాంధీ గారిని మనం ప్రైమ్ మినిస్టర్ చేసేది ఉంది కాబట్టి. దయచేసి మనం ఎక్కువ మాట్లాడకుండా తప్పనిసరిగా నిజామాబాద్ పట్టణంలో 1,00,000 పైగా ఓట్లు వస్తాయి నాకు నమ్మకం ఉంది. నాకు 100% నమ్మకం ఉంది, వస్తాయి కూడా, నా దగ్గర లెక్కలు ఉన్నాయి. మీరు వచ్చినప్పుడు మీ ఊరు కూడా పువ్వులు పెట్టుకొని చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నా లీడర్లు కూడా చెప్తా ఉన్నాను, ఈడ మహిళలు ఈడ కూర్చున్న వాళ్ళు ఓటు రాకుంటే మీకు ఫోటో దొరికేది మాత్రం ఏమని అనుకోండి, मेरे भरोसे वाले अच्छा घट बोलो, घट काम करो, वो लोग घट अपन भी आने के बाद वो लोग वैसे चांस देंगे, बोलते बोले सर दिल्ली वाले बोले सर परसों मीटिंग है। उस वक्त मेरे पर करके मेरे माइनॉरिटी भाइयों को वोट का परसेंटेज बढ़ाओ, बढ़ाओ तो अच्छा रहेगा। आप लोग कीमत में हम लोग काम करने का अवकाश देते हुए అందరికీ మీ అందరికీ నమస్కరిస్తున్న ఆడబిడ్డలు మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాను, एक आदमी भी मिस होगा, सब लोग आना, कांग्रेस पार्टी को वोट डालना। ఏమమ్మా అందరూ మీటింగ్ ఎట్లా వస్తారో ఓటింగ్ కూడా రావాలి, ఓటింగ్ వేస్తారు. ఆ 2 రోజులు కష్టపడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై జై కాంగ్రెస్.